జై శ్రీకృష్ణ అండి అందరికీ. ముందుగా అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు శ్రీకృష్ణ అవతార ఘట్టమైనటువంటి భాగవత లీల విన్నా, చదివిన, ఆ శ్లోకాలను చదివిన ఎంతో పుణ్యప్రదమండి, సకల పాపహరణము. ఆ క్రమంలో నేను మీకు శ్రీకృష్ణ అవతార ఘట్టం భాగవత లీల వృత్తాంతాన్ని చెప్పాలనుకుంటున్నాను. తప్పకుండా వినండి. ఇంకా సమయం ఉంటే ఆ శ్లోకాలు కూడా చదువుకోండి, మీకు గూగుల్లో దొరుకుతాయి. సరే, కథ ప్రారంభం చేస్తాను. పూర్వం పాపభారాన్ని మోయలేక భూమి గోరూపం ధరించి బ్రహ్మ దగ్గరికి పోయి కన్నీరు మున్నీరుగా ఏడ్చింది. ఆమెను తీసుకొని ఇంద్రాది దేవతలతో సహా విష్ణుమూర్తిని సందర్శించాడు బ్రహ్మదేవుడు. అప్పుడు బ్రహ్మకు భగవద్వాణి వినిపించింది. తాను విన్నదాన్ని ఇతరులకు వినిపించాడు బ్రహ్మదేవుడు. భగవంతుడు యదుకులంలో అవతరించనున్నాడని, దేవతలంతా వారి వారి అంశలతో యదువంశంలో భూమి మీద విష్ణుమూర్తి కంటే ముందరే జన్మించమని చెప్పాడు. ఆ తర్వాత విష్ణువు వసుదేవుడికి కొడుకై పుట్టి భూభారాన్ని తగ్గిస్తాడని చెప్పాడు. దేవతా స్త్రీలంతా శ్రీహరికి సపర్యలు చేయడానికి సుందర రూపంలో పుట్టాలని, ఆదిశేషుడు ఆయనకు అగ్రజుడిగా జన్మిస్తాడని కూడా చెప్పాడు. ఆ సమయంలో శూరసేనుడనే యాదవరాజు మధుర రాజధానిగా రాజ్యపాలన చేస్తున్నాడు. ఆయన కొడుకు వసుదేవుడు దేవకీదేవిని పెళ్లి చేసుకుని ఆమె అన్న ఉగ్రసేనుడి కుమారుడైన కంసుడు స్వయంగా రథం తోలుతుంటే తన ఇంటికి బయలుదేరాడు. ఇంతలో ఆకాశవాణి కంసుడిని హెచ్చరిస్తూ ఆయన సోదరికి పుట్టబోయే ఎనిమిదవ కుమారుడు ఆయన్ని సంహరిస్తాడని చెప్పింది. వెంటనే చెల్లెలిని రథం మీది నుండి లాగి చంపడానికి సిద్ధపడ్డాడు. ఆ పని విరమించుకొమ్మని వసుదేవుడు బావ కంసుడిని ప్రార్థించాడు. ఆమెకు పుట్టబోయే కొడుకులందరినీ వరుసగా తెచ్చి కంసుడికి ఇస్తానని, వాళ్లను సంహరించమని చెప్పడంతో అంగీకరించి చెల్లెలిని విడిచిపెట్టాడు. ఏడాదికి ఒకరిని చొప్పున దేవకీదేవి కన్న కొడుకులను వసుదేవుడు అన్నమాట ప్రకారం కంసుడికి తెచ్చి ఇచ్చేవాడు. వారితో తనకు అవసరం లేదని ఎనిమిదవ వాడిని తెచ్చి ఇమ్మని చెప్పాడు కంసుడు. ఒకనాడు నారదుడు కంసుని దగ్గరకు వచ్చి దేవతలే యాదవులుగా పుట్టారని, కంసుడే కాలనేమి అనే రాక్షసుడని చెప్పాడు. విష్ణుమూర్తి దేవకీదేవి పుత్రుడిగా పుట్టి కంసుడిని సంహరిస్తాడని అన్నాడు. వెంటనే దేవకీ వసుదేవులను పట్టి బంధించి చెరసాలలో వేసి అప్పటికీ పుట్టిన ఆరుగురు కొడుకులను సంహరించాడు. తన తండ్రి ఉగ్రసేనుడిని కూడా చెరసాలలో వేశాడు. యాదవులందరినీ యుద్ధం చేసి ఓడించాడు. దేవకీదేవి ఆరుగురు కొడుకులను కంసుడు చంపిన తరువాత ఏడవ గర్భంగా ఆదిశేషుడు అనబడే విష్ణువు అంశ ఆమె గర్భంలో ప్రవేశించింది. విష్ణువు యోగమాయాదేవితో దేవకీదేవి గర్భంలో ఉన్న ఆయన తేజస్సును నేర్పుగా తీసి రేపల్లెలోని రోహిణీదేవి గర్భంలో ప్రవేశపెట్టమని, ఆమెను నందుడి భార్య యశోదకు కూతురుగా జన్మించమని ఆదేశించాడు. ఆయన ఆజ్ఞానుసారం యోగమాయ భూలోకానికి వచ్చింది. విష్ణువు చెప్పినట్లే చేసింది. దేవకికి గర్భస్రావం అయిందని భావించారు అంతా. కొన్నాళ్లకు రోహిణీదేవి బిడ్డను కన్నది. అతడిని బలభద్రుడని, రాముడని, సంకర్షణుడని పిలవసాగారు. ఇతడు ఆదిశేషుడి అంశ. ఆ తర్వాత శ్రీమన్నారాయుడిని తేజస్సు దేవకీదేవి గర్భంలో ప్రవేశించింది. పద్నాలుగు లోకాలను తన కడుపులో సంరక్షిస్తున్న శ్రీహరిని గర్భంలో మోస్తున్న దేవకీదేవి ముఖ తేజస్సును చూసిన కంసుడు విష్ణువు ఆమె గర్భంలో ప్రవేశించి ఉండాలన్న నిర్ణయానికి వచ్చాడు. కంసుడు ఎడతెగని విరోధం వల్ల నిరంతరం విష్ణునామ స్మరణ చేస్తూ బిడ్డ పుట్టగానే చంపడానికి ఎదురు చూడసాగాడు. తన శరీరాన్ని గడ్డిపోచ తాకినా అది విష్ణుమూర్తేమో అని భయపడసాగాడు. సరిగ్గా అదే సమయంలో ఇంద్రాది దేవతలు, నారదాది మునులు, బ్రహ్మ, శివుడు దేవకీదేవి ఉన్న చెరసాల వద్దకు వచ్చి ఆమె గర్భంలో ఉన్న శ్రీ మహావిష్ణువును స్తుతించారు. ఆయన జన్మించడం వల్ల భూదేవి భారం తగ్గిపోతుందని, ఆయన పాదస్పర్శతో భూలోకాన్ని ఆనందంగా చూడగలమని అన్నారు. భూభారాన్ని తొలగించమని ప్రార్థించారు. ఇలా స్తోత్రం చేసిన తర్వాత బ్రహ్మాది దేవతలు, మునులు దేవకీదేవిని ఆశీర్వదించి వెళ్ళిపోయారు. ఈ నేపథ్యంలో గ్రహ నక్షత్రాలు అత్యంత శుభస్థానాలలో ఉండగా దేవకీదేవి అర్ధరాత్రి సమయంలో కుమారుడిని కన్నది. దేవదేవుడు ఉద్భవించాడు. ఆ బాలుడిని చూసిన వసుదేవుడు ఆ తేజస్సుకు ఆశ్చర్యపడి మహోత్సాహాన్ని పొందాడు. అతడు తన బిడ్డ అని భావించకుండా సాక్షాత్తు పరమాత్మగా భావించి స్తుతించాడు. కంసాది దానవులను సంహరించడానికి అవతరించిన భగవానుడని స్తుతించాడు. అప్పుడే దేవకీదేవి కూడా ఆ బాలుడిని తేరిపారా చూసింది. బాలుడిని భగవంతుడిగా గ్రహించి స్తోత్రం చేసింది. దేవకీదేవి తనను స్తుతిస్తుంటే శ్రీహరి తన నిజ రూపంలో ఆమెకు ఆమె పూర్వజన్మ వృత్తాంతం చెప్పాడు.
స్వయంభువ మన్వంతరంలో ఆమె పృష్ణి అనే పరమ పతివ్రత అని, వసుదేవుడు సుతపుడు అన్న పేరు గల ప్రజాపతి అని అన్నాడు. వారి తపస్సుకు మెచ్చి తాను ప్రత్యక్షమై వరాలు కోరుకోమన్నప్పుడు తనలాంటి కొడుకు కావాలని కోరారని, అలాగే వరమిచ్చి మొదట్లో పృష్ణిగర్భుడు అనే పేరుతో ఆమెకు జన్మించానని చెప్పాడు. వారు రెండవ జన్మలో అదితి కశ్యపుడుగా పుట్టారని, అప్పుడు వారికి వామనుడిగా తాను జన్మించానన్నాడు. మూడవ జన్మలో మళ్ళీ ఇప్పుడు పుట్టానన్నాడు. ఇక ముందు వారికి జన్మ లేదని కూడా చెప్పాడు. శ్రీహరి వసుదేవుడి కర్తవ్యాన్ని కూడా చెప్పాడు. అదే సమయంలో యశోదాదేవికి యోగమాయ కూతురుగా జన్మించింది. వాసుదేవుడు నెమ్మదిగా బాలుడిని హృదయాన అదుముకొని పురిటి ఇంట్లో నుండి బయటకు వచ్చాడు. హరిమాయ వల్ల తలుపుల తాళాలు విడివడ్డాయి. ఆదిశేషుడు బాలుడికి గొడుగులాగా కప్పి ఉన్నాడు. ముందుకు వెళ్తుండగా యమునా నది అడ్డం వచ్చింది. అది దారి ఇచ్చింది వసుదేవుడికి. యమునా నదిని దాటి నందుడి రేపల్లెలో ప్రవేశించాడు. యశోదాదేవి పక్కన బాలకృష్ణుడిని పడుకోబెట్టి యోగమాయను ఎత్తుకొని తిరిగి వచ్చి దేవకీదేవి పక్కన ఉంచాడు. యశోదాదేవికి ఇదేమీ తెలియదు. చంటి బిడ్డ ఏడుపు విని ఆ విషయాన్ని కంసుడికి తెలియజేశారు కావలివారు. కంసుడు వచ్చి ఆ బిడ్డను చంపబోయాడు. ఆడపిల్ల కాబట్టి చంపవద్దని వేడుకుంది దేవకీదేవి. వినకుండా ఆ బాలికను ఎత్తి పట్టుకొని చంపబోయాడు కంసుడు. ఆ శిశువు కింద పడిపోకుండా ఆకాశానికి ఎగిరింది. ఆమె దివ్యాయుధాలతో దర్శనమిచ్చింది. నిన్ను చంపే వీరుడు నాతో పాటుగా జన్మించి ఒక చోట భద్రంగా పెరుగుతున్నాడు అని పలికి అదృశ్యమైపోయింది. చింతాక్రాంతుడైన కంసుడు దేవకీ వసుదేవులను తనను క్షమించమని వేడుకున్నాడు. వారి పాదాలు పట్టుకున్నాడు. దేవకీ వసుదేవుల అనుమతి తీసుకొని కంసుడు ఇంటికి పోయాడు. కంసుడు యోగమాయ ద్వారా విన్న వృత్తాంతాన్ని కొందరు మంత్రులకు చెప్పాడు ఏకాంతంగా. ఇదిలా ఉండగా అక్కడ వ్రేపల్లెలో నందుడు తనకు మగపిల్లవాడు పుట్టినందుకు సంబరాలు చేసుకున్నాడు. గోపకులంతా నందుడి కుమారుడిని చూడడానికి వెళ్లారు. వసంతోత్సవం జరుపుకున్నారు. గోప యువతులు ఆ శుభవార్తను ఒకరితో మరొకరు పంచుకున్నారు. వారంతా ఎంతో ఉత్సాహంతో ఆ పసివాడిని చూశారు. కానుకలిచ్చారు, పాటలు పాడారు. బాలుడు కేరింతలు కొడుతూ ఆడుకోసాగాడు. ఇదండి శ్రీకృష్ణుడి జన్మ వృత్తాంతము. ఆ తర్వాత ఆయన లీలలు మొదలవుతాయి. అవన్నీ ఒక్కొక్కటిగా ఇంకో సందర్భంలో చెప్పుకుందాము. కృష్ణ జన్మాష్టమి రోజు తప్పకుండా శ్రీకృష్ణ జననం గురించి వినండి. ఇదండి. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.